ఏదా ఎక్కడ పెట్టావు? ఎవరికిచ్చావరా చెప్పవే. ఏదో ఎక్కడ కనిపించలేదే.
ఎందుకు మూయాలి నోరు? అంత తేలిక వదిలిపెడతారేమిటి? దీని సంగతి ఏమిటో తేల్చుకుంటాను. అది అమ్ముకు చేయడమో పెట్టెలన్నీ వెతకండి.
పార్వతిని అడగండి, అడిగి చూడండి. అడగకపోతే ఊరికే వదిలిపెడతా.
చూడండి, ఎక్కడ దాచుకున్నానో వెతుక్కోండి. నన్ను కూడా సోదా చేయండి, పోలీసులకు అప్పగించండి. పేదవాళ్ళైనంత మాత్రాన దొంగతనాలు చేయను నాన్న. కష్టపడి సంపాదించుకుంటారు, కలిగినంతలోనే కాలం వెళ్ళపుచ్చుతుంటారు. తిని కూర్చోవడం కంటే తెలియని మనమే పేదవాళ్ళ శ్రమని దొంగిలిస్తాం, దోచుకుని పెట్టెల్లో దాచుకుంటాం.
పార్వతి,
కలిగిన వాళ్ళు దొంగతనం చేస్తే అది అదృష్టం, నలిగిన వాళ్ళకి అదృష్టం పట్టినా అది దొంగతనం. అనండి, ఇది మీ లోకం, డబ్బున్న వాళ్ళ లోకం. డబ్బే లోకాన్ని నడిపించే కాదు. ఇక్కడ మాలాంటి మనుషులకి మమతలకి చోటు లేదు. అమ్మా పార్వతి, వెళ్దాం పదండి.
పద.
అమ్మా పార్వతి, పార్వతి, ఈ తప్పంతా నాది. ఈ ఇంట్లో మాట సాగని దాన్ని, నిన్ను పిలిచి అవమానిస్తుంటే పెదవి కదపలేని దాన్ని. అమ్మా, అయినా తల్లిగా అడుగుతున్నాను, అప్పకాలైందాకన్నా ఉండిపో తల్లి.
ఉన్నది చాలమ్మా. పుట్టిల్లన ప్రేమ కొద్దీ వచ్చాను, పుట్టెడు నింద మూట కట్టుకున్నాను, ఇంకెందుకమ్మా?
పారు, నన్ను దుఃఖ పెట్టిపోతావా అమ్మా?
లేదమ్మా, ఇంకా దుఃఖపడకుండా పోతున్నాను. కన్న వాళ్లే చేసిన అవమానాన్ని మింగలేక, అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాను.
మళ్ళీ ఇక్కడ పెట్టారు కొలుపు.
ఏమండి, పార్వతి వెళ్ళిపోతుందట, మీరన్నా ఉండమనండి. మనకున్నదే ఇద్దరు బిడ్డలు, అందులో మళ్ళీ తేడాలు ఎందుకు చెప్పండి? ఉండమనండి, మీ నోటి మీదుగా పార్వతిని ఉండమనండి.
మింగ మెతుకు లేకపోయినా మీసాలకు సంపంగా ఉన్నాయట. కూటికి లేకపోయినా నీటికేం లోట్లేదు. పోనీ ఏదో ఒక రోజు వాళ్ళే వచ్చి కాళ్ళ మీద పడతారు.
పట్టాభి గారు, ఒకప్పుడు నేను మీ ఆశ్రయంలో పెరిగాను. ఆ కృతజ్ఞతతోనే మీరెన్ని అక్రమాలు అన్యాయాలు చేసినా సహిస్తూ వచ్చాను. మీకు డబ్బుందన్న అహంభావమే తప్ప కూతురు అన్న ఇంగితం అణుమాత్రం కూడా లేదు. ఆ కలిమే లేకపోతే నువ్వెందుకు పనికిరావు. కలిమిలేములు కావడి కుండలు. డబ్బు వస్తుంది పోతుంది, కానీ మనుషులు మమతలే శాశ్వతాలు. మనిషే డబ్బులు సంపాదిస్తాడు, ఆ మనిషే సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు. అలాంటి మనుషుల్ని, మానవ విలువల్ని డబ్బుతో కొలిచే మీరు మనుషులు కాదు, రాక్షసులు. ఏమిటి, మేము మీ కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుందా? రాదు, ఎన్నటికీ రాదు. మీ మా మధ్య పెరిగిన ఈ ఆస్తులు అంతస్తులు నశించే వరకు మళ్ళీ మీ ముఖం కూడా నేను చూడను. ఎప్పటికైనా మీరే మా కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుంది. అంతవరకు మీ గడపే కాదు, ఈ నేను కూడా నేను తొక్కను. చచ్చిపోయిన నా తల్లి సాక్షిగా నేను చెబుతున్నాను. పద పార్వతి, పద.
పార్వతి, పార్వతి, అమ్మా పార్వతి, పార్వతి, పుట్టింటి నుంచి పసుపు కుంకుమ తీసుకోకుండా వెళ్ళకూడదమ్మా.
తీసుకో, ఇవి కూడా తీసుకోమ్మా. వద్దమ్మా, పుట్టింటికి నాకు రుణం తీరిపోయింది. వస్తానమ్మా. పార్వతి, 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 పార్వతి.
ఏరా, నీ ఎల్లుడు గొప్ప చూపుకోవడంలో స్నేహితుడిని మర్చిపోయావు?
తాతయ్య, దుద్దులు నేను తీయలేదు తాతయ్య. పిన్ని ఇవ్వనంటే అక్కడే పెట్టేశాను తాతయ్య.
వాళ్ళని అడగటం ఎందుకులే బాబు, ఇవిగో దుద్దులు అమ్మకు.
ఏమండి విశ్వనాథం గారు, మీ నగ మీరే పట్టుకెళ్ళండి, మళ్ళీ ఎప్పుడు తేకండి.
అదేమిటి, నేను మీ నాన్నకు స్నేహితుణ్ణి, మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నాను.
కనుకే నన్ను చదివించారు, చాలా చేశారు. అంత మాత్రం చేత పేదవాళ్ళం కదా అని మమ్మల్ని ఈ కానుకలతో కట్నాలతో చిన్నబుచ్చుద్దండి.
బాబు, ఈ ఉత్తరం చూడు, దస్తూరి పోల్చుకున్నావా?
మా తాతగారిదేనండి.
ఒక్కసారి చదువు నాయన,
విశ్వం, ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నా. నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు. వాడిని కంటికి రెప్పలా కాచి ఉండు, అదే చాలు.
తర్వాత కూడా చదువు నాయన.
మరో విషయం, నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నావు. లేదు, నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాకిళ్ళు నీకు తెరిచే ఉన్నాయి. శంకరం కూడా కాదనడు.
ఆ నాయన, చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలు ఉన్నాయో తెలుసుకున్నావా?
క్షమించండి.
వస్తాను నాయన. బాబు రామదాస్, వెళ్ళొస్తా బాబు, వస్తా,
నిజంగా మళ్ళీ వస్తావా తాతయ్య?
తప్పకుండా వస్తాను.